నమస్తే, welcome to Sri media. Avanigadda నియోజకవర్గం రాష్ట్రంలోనే అతిపెద్ద కాలనీగా పేరు పొందిన చెల్లపల్లి నారాయణరావు నగర్లో జిల్లా ఎస్పీ గంగాధర్రావు ఆదేశాల మేరకు కార్టన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్టన్ అండ్ సెర్చ్ లో అవనిగడ్డ ఇన్ఛార్జ్ డిఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఇద్దరు సిఐలు, ఆరుగురు ఎస్ఐలతో పాటు డెబ్బై మంది సిబ్బందులు పాల్గొన్నారు. పోలీసులు కాలనీ ఒక్కసారిగా జల్లెడ పట్టారు. ఇంటింటా సోదాలు చేసి వివరాలు తెలుసుకోవడంతో పాటు బైకులు, వాహనాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సోదాలో ఎలాంటి ఆధారాలు లేని బైకులు, వాహనాలను పోలీసులు స్వాధీనం పరుచుకున్నారు. ఒక్కసారిగా కాలనీవాసులను చుట్టుముట్టేసరికి జల్లెడ పట్టడంతో కాలనీవాసులు భయభ్రాంతులకు గురయ్యారు. ఈ సందర్భంగా చెల్లపల్లి సిఐ కె ఈశ్వరరావు మాట్లాడుతూ, నారాయణరావు నగర్లో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించి ఇంటింటిని తనిఖీ చేసి ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యుల వివరాలు, అక్కడ ఉన్న బైకులు, వాహనాల వివరాలు అడిగి తెలుసుకొని సంబంధించిన డాక్యుమెంట్లు పరిశీలించడం జరిగింది. ఎలాంటి ఆధారాలు లేని బైకులు నలభై ఆరును, ఒక ఆటోను సీజ్ చేసినట్టు తెలిపారు.